అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం ముఠా లింకులు విజయవాడలో బయటపడ్డాయి. మద్యం ముఠా లింకులు తేల్చేందుకు ఎక్సైజ్ పోలీసులు గుంటూరు జిల్లా తెనాలి, విజయవాడ పరిసర ప్రాంతాల్లో సోదాలు చేశారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ గోదాములో కల్తీ మద్యం దొరికింది. తొంభై క్యాన్ల రెక్టిఫైడ్ స్పిరిట్, నూట యాభై కేసుల మద్యం సీసాలను పట్టుకున్నారు. ఇదే కేసులో ఏ ట్వెల్వ్గా ఉన్న కొడాలి శ్రీనివాసరావు తెనాలిలోని ఐతానగర్లోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. ఎక్సైజ్ పోలీసులు ఆదివారం తెనాలిలో శ్రీనివాసరావు కోసం వెతకగా అప్పటికే పరారయ్యాడు. ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ కేంద్రానికి సంబంధించిన షెడ్డు శ్రీనివాసరావు పేరుతో లీజుకు తీసుకున్నట్లు సమాచారం. శ్రీనివాసరావు నివాసంలో సోదాలు చేయగా ఎలాంటి ఆధారాలు దొరకలేదు. శ్రీనివాసరావు దొరికితే ఈ కేసులో అతని పాత్ర ఏమిటో బయటకు వస్తుంది. విజయవాడలోని ఇబ్రహీంపట్నం ఏఎన్ఆర్ బార్ను భవానీపురం ఎక్సైజ్ అధికారులు సీజ్ చేశారు. ములకల చెరువు కల్తీ మద్యం కేసులో ఏఎన్ఆర్ బార్ నిర్వాహకులు ఉన్నారని అందుకే సీజ్ చేశామని అధికారులు చెప్పారు. తర్వాత ఏఎన్ఆర్ బార్ ఎదురుగా ఉన్న గోదాములో కల్తీ మద్యం గుర్తించి సీజ్ చేశారు.
ములకలచెరువులో స్పూరియస్ లిక్కర్ దొరికిందని దాని మీద ఇంట్రాగేషన్ చేస్తే ఏ వన్గా అద్దేపల్లి జనార్దన మే దీనికి అంతా మూలం అని చెప్పి తెలిసింది. దాన్ని బేస్ చేసుకుని అద్దేపల్లి జనార్దన్కి ఎవరైతే ముఖ్య అనుచరులు ఎవరు ఉంటారో అక్కడ ఇంట్రాగేట్ చేసినప్పుడు కట్టా రాజు అని అతను ఒక అతను ఉన్నాడని చెప్పి తెలిసింది. ఆ కట్టా రాజుని అదుపులోకి తీసుకున్నామండి. అతను చెప్పిన దాని ప్రకారం ఇక్కడెక్కడ ఒక గోడౌన్ ఒకటి ఉంది, ఇక్కడ మా దగ్గర కూడా గోడౌన్ ఉందని తెలిసిన తర్వాత మేము వచ్చి ఇక్కడికి వస్తే ఒక తొంభై క్యాన్ల వరకు, ఒక్కొక్క క్యాన్ ముప్పై లీటర్ల వరకు ఉంటుంది. తొంభై క్యాన్ల వరకు ఆల్రెడీ క్యారమిల్ కలిపిన లిక్కరు కలిపినటువంటి వైట్ క్యాన్స్ ఉన్నాయండి. అట్ the same time కొన్ని ఆల్రెడీ బాటిల్స్ నింపినటువంటి అట్టపెట్లు కూడా ఉన్నాయండి, సీసాలతో నింపి ఉన్నాయి. ఐదు కూడా వంద దాకా ఉంటాయి అనుకుంటా. అదే కాకుండా ఖాళీ సీసాలు కూడా చాలా ఉన్నాయి. కొన్ని లేబుల్స్ కూడా దొరికినాయండి. ఈ తర్వాత క్యాప్లు ఒకటి ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము సీజ్ చేస్తాం మొత్తం అన్ని. అతనికి చెప్పిన దాంట్లో ఇది ఒకటే మనకి తేలిందండి. ఇంకా మరి ఏమైనా ఫర్దర్గా మరి ఇంట్రాగేషన్ చేసినప్పుడు ఇంకేమైనా ఉంటే అటు అవి కూడా చూస్తామండి.
అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్ గా తీసుకున్నారు. నకిలీ మద్యం తయారీలో ఎవరు ఉన్నా ఉపేక్షించవద్దని స్పష్టం చేశారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. తెలుగుదేశం పార్టీ తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డికి ప్రధాన నిందితుడితో ఉన్న సంబంధాలపైన నిష్పక్షపాతంగా విచారణకు ఆదేశించారు. మరోవైపు నకిలీ మద్యంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న పార్టీ నియోజకవర్గ నేత జయచంద్రారెడ్డిని, కట్టా సురేంద్ర నాయుళ్లను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. నేతల సస్పెన్షన్తో పాటు అరెస్టులకు వెనకాడవద్దని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. నకిలీ మద్యం విషయంలో, ప్రజారోగ్యం విషయంలో దేన్ని సహించేది లేదంటూ కఠిన చర్యల ద్వారా సీఎం మెసేజ్ ఇచ్చారు.